నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. గతంలో మూడు విధాలుగా ప్రతిపాదనలు ఉన్నత స్థాయికి వెళ్లినా ఆచరణలో ముందడుగు పడలేదు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు ఈ విషయంలో హామీలిచ్చాయి. లోక్సభ ఎన్నికల్లోనూ ఇదే విషయాన్ని ప్రస్తావించాయి. మహిళా కళాశాలతో పాటు ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో నిజామాబాద్ బహిరంగ సభలో చెప్పారు. ఈ తరుణంలో రెండు కళాశాలల ఏర్పాటుపై ఆశలు చిగురించినట్లయింది.
నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు కలగానే మిగిలిపోయింది. జిల్లాలోని డిచ్పల్లి వద్ద తెలంగాణ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసిన ఇంజనీరింగ్ కళాశాల మాత్రం అందుబాటులోకి రాలేదు. వర్సిటీలో భవనం నిర్మించినా కోర్సులు ప్రారంభించక నిరుపయోగంగా మారిపోయింది. ఏళ్లుగా ఇంజనీరింగ్ కళాశాల కోసం విద్యార్థులు, విద్యావేత్తలు డిమాండ్ చేస్తున్నా అందని ద్రాక్షగానే మిగులుతోంది. జిల్లాల్లో ప్రైవేట్లో 1-2 కళాశాలలు మాత్రమే ఉన్నాయి. దీంతో నిజామాబాద్ జిల్లాకు చెందిన విద్యార్థులు ఇంజనీరింగ్ కోసం హైదరాబాద్తో పాటు ఇతర నగరాలకు వెళ్లాల్సి వస్తోంది. వ్యయ ప్రయాసాల నడుమ కోర్సు పూర్తి చేస్తున్న ఇక్కడి విద్యార్థులు స్థానికంగా కళాశాల ఉంటే తమకు ఎంతో మేలు జరుగుతుందంటున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు వచ్చినప్పుడు ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు హామీ ఇచ్చారు. దీంతో విద్యా సంవత్సరం ప్రారంభం అవుతున్న నేపథ్యంలో కళాశాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని జిల్లా వాసులు కోరుతున్నారు. రాష్ట్రంలోని 10 పాలిటెక్నిక్ కళాశాలలను ఉన్నతీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఈ క్రమంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి కళాశాలను ఉన్నతీకరించారు. 10 కళాశాలల జాబితాలో నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాల కూడా ఉంది. ఇక్కడ ఇంజనీరింగ్ కోర్సులు ప్రారంభించేందుకు అన్ని సౌకర్యాలు ఉన్నట్లుగా ప్రభుత్వానికి నివేదిక అందింది. తెలంగాణ వర్సిటీలో సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం భవనం అందుబాటులో ఉంది. ఇక్కడ కోర్సులు ప్రారంభించేందుకు వీలుంది. జేఎన్టీయూ సైతం కళాశాల ఏర్పాటుకు 2 ఏళ్ల కిందటే ముందుకొచ్చింది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలను ఆ వర్సిటీ అధికారులు ఉన్నత విద్యాశాఖకు అప్పట్లోనే అందించారు. ఇలా ఈ 3 ప్రతిపాదనల్లో ఏదో ఒకదానికి ఆమోదం తెలిపితే ఇందూరు వాసులకు ఇంజనీరింగ్ విద్య అందుబాటులోకి వస్తుందని విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ విశ్వవిద్యాలయం 2006లో ఏర్పడడం జరిగింది. మన గత 10 సంవత్సరాల నుంచి విశ్వవిద్యాలయంలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఎటువంటి పనులు కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా విశ్వవిద్యాలయం నుంచి మేము విన్నపించేది ఒకటే, తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాల అనేది ఏర్పాటు చేయాలి. ఈ విశ్వవిద్యాలయంలో మనం చూసుకుంటే అన్ని కోర్సులు ఉన్నాయి, కానీ ఇంజనీరింగ్ కోర్సు లేదు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో 577 ఎకరాల భూమి ఉంది. ఇందులో ఒక 100 ఎకరాలు ఇంజనీరింగ్ కాలేజీకి కేటాయిస్తే విశ్వవిద్యాలయంలో ఉన్న విద్యార్థులకి ఈ నిజామాబాద్ జిల్లాకి చాలా బాగుంటుంది. జేఎన్టీయూ అఫిలియేటెడ్ కాలేజ్గా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ అన్న ఏర్పాటు చేయాలి. లేదంటే All India Institute of Technical Sciences నుంచి ఒక రిఫరెండం సేకరించి ఇక్కడ సపరేట్గా దానికి ఇంజనీరింగ్ కాలేజ్ అన్న ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ భవనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇప్పటి వరకు దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అవుతున్నా కూడా తరగతులు ఇంకా ప్రారంభించలేదు. తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాలను, అదేవిధంగా ఫార్మసీ కళాశాలను ఏర్పాటు చేయాలి.
ఈరోజు 4G నుంచి 5G అయింది, 5G నుంచి 6G అయింది. ఈ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఈ సాంకేతిక విద్య అనేది విద్యార్థులకు అందని ద్రాక్షలాగా మారుతుంది. ఇప్పుడు ఎన్ని డిగ్రీ కోర్సులు వచ్చినా కానీ విద్యార్థులు బీటెక్ చదవాలన్నా, ఇంజనీరింగ్ కోర్సులు చదవాలన్నా హైదరాబాద్ పోయి కానీ, లేకపోతే బెంగళూరు పోయి కానీ, లేకపోతే ఢిల్లీ పోయి కానీ వాళ్ళు చదువుకునే పరిస్థితి. పేద విద్యార్థులు ఇంజనీరింగ్ కళాశాల చదవాలని అంటే 20 నుంచి 20-30 లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఈ రోజు కనబడుతుంది. ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయంలో మాకు ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కళాశాల అని ఉంది. ఆ ఇంజనీరింగ్ కళాశాల పేరుకు ఆడ బోర్డు పెట్టిలు, ఆ ఇంజనీరింగ్ కళాశాల అని పెట్టిలు. అలా ఇప్పటి వరకు కనీసం ఇంజనీరింగ్ కోర్సులు ప్రవేశపెట్టిన నాదులు లేరు. ఈరోజు జేఎన్టీయూహెచ్ ఉంది, అది ఒకటే ఇంజనీరింగ్ కళాశాల తెలంగాణ వ్యాప్తంగా అన్ని బ్రాంచులు విభజించి అన్ని బ్రాంచులలో పాలించడం దానికి ఒకటి సరిపోవట్లేదు. అందుకనే ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి నూతనంగా ఉన్నటువంటి యూనివర్సిటీలలో ఇంజనీరింగ్ కళాశాల ప్రవేశపెట్టినట్టయితే రూరల్ బ్యాక్గ్రౌండ్, ఈ నిజామాబాద్ మొత్తం కూడా బలహీన వర్గాలకు చెందినటువంటి బ్యాక్గ్రౌండ్ తెలంగాణ విశ్వవిద్యాలయంలో మీరు ఇంజనీరింగ్ కళాశాల కనుక ప్రారంభించితే ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆ కోర్స్ అనేది దక్కి మరి ఇప్పుడు సాంకేతికంగా ఏదైతే అభివృద్ధి చెందుతుందో వాళ్ళకు ఈ తోడ్పాటు జరుగుతుందని ఈ సందర్భంగా నేను అంటున్నా.
ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నాటికి కళాశాల అందుబాటులోకి రావాలంటే పరిపాలనా అనుమతులు తప్పనిసరి. అనుమతుల అనంతరం అధికారులు తరగతుల నిర్వహణ వసతులపై పరిశీలన చేసి నివేదిక అందించాల్సి ఉంటుంది. ఆపై బోధన సిబ్బందిని దృష్టిలో పెట్టుకుని ప్రారంభించే కోర్సుల విషయంలో నిర్ణయం జరగాలి. అనుమతుల విషయంలో ఆలస్యం జరిగితే మొదటి ఏడాదిలో ఆయా కోర్సుల్లో ప్రవేశాలు లేకుంటే 4 ఏళ్ల కోర్సు నిర్వహణ ఇబ్బందిగా మారుతుంది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో కృషి చేసి విద్యార్థులకు మేలు జరిగేలా ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు చొరవ చూపాలని విద్యావేత్తలు, విద్యార్థులు కోరుతున్నారు.